గ్రామంలో రాజు అనే బుద్ధిమంతుడు బాలుడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు కూలీలుగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. రాజు చాలా మంచిగా ఉండేవాడు. ఎప్పుడూ నిజం మాట్లాడేవాడు, ఎవరిని మోసం చేయడు. ఒకరోజు రాజు స్కూల్కు వెళ్తుండగా రోడ్డుపై ఒక పర్సు, చెక్కదానిలాంటి బుట్ట కనిపించింది. ఆ పర్సు తీసి చూశాడు. అందులో 500 రూపాయల డబ్బు, ఓ ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ ఉండేవి. రాజు ఆ డబ్బు తీసుకుని ఐస్ క్రీం కొనుక్కోవచ్చు, కొత్త పుస్తకాలు కొనగలడు. కాని అతను అలా చేయలేదు. ఎందుకంటే అతనికి తెలుసు, అది తన డబ్బు కాదు. ఇతరుల సొత్తును తీసుకోవడం తప్పు అని అతను ఎప్పుడూ నేర్చుకున్నాడు. రాజు స్కూల్కి వెళ్ళాక ఇంటికి వచ్చి తన తండ్రితో కలిసి ఆ పర్సును పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాడు. పోలీసులు చాలా ఆశ్చర్యపడ్డారు. ఇప్పటి పిల్లలు ఇలా నిజాయితీగా ఉంటారా? నీవు నిజంగా మంచి బాలుడివి అని పొగడారు. వారు ఆధార్ కార్డు ద్వారా పర్సు యజమానిని డాకా చేసి పిలిపించారు. ఆ పర్సు ఒక తాతయ్యది. ఆయన పేరు రామయ్య. ఆయన ఆ డబ్బుతో మందులు కొనాలనుకున్నాడు. పర్సు పోయిందని చాలా బాధపడ్డారు. కాని రాజు ఇచ్చిన పర్సు చూసి చాలా సంతోషించారు. తాతయ్య రాజును ప్రేమగా గుండెల్లోకి ఆపుకుని, బాబూ, నీవు నా పర్సు ఇచ్చినందుకు దేవుడే నిన్ను ఆశీర్వదించాలి. నీవు చాలా మంచివాడివి అని అన్నారు. ఆ కథను స్కూల్ టీచర్ కూడా తెలుసుకుని రాజును అందరి ముందు మెచ్చుకున్నారు. పిల్లలందరికీ చెప్పారు, మనము ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి. అప్పుడు మనకు అందరూ ప్రేమిస్తారు. కాలం గడిచింది. రాజు పెద్దయ్యాడు. నిజాయితీతో పెద్దవాడయ్యాడు. గ్రామంలో మంచి అధికారి అయ్యాడు. ఎవరికైనా సహాయం చేసేవాడు. ఎవరికి నష్టమవకూడదు అని చూసేవాడు. రామయ్య తాతయ్య మళ్లీ రాజును కలిశారు. అప్పటికీ ఆ చిన్న రాజును మర్చిపోలేదు. నిజాయితీ నీతోనే ఉంది రాజు అని సంతోషంగా అన్నారు. పాఠం ఏమిటంటే, ఎప్పుడూ నిజం చెప్పాలి. మనది కానిది తీసుకోకూడదు. నిజాయితీ ఉన్న వాళ్లను అందరూ ప్రేమిస్తారు, గౌరవిస్తారు. మనం చిన్నవాళ్లం అయినా సరే మన మంచి మనల్ని పెద్దవాళ్లుగా చేస్తుంది. ఇది పిల్లల కోసం సులభంగా అర్థమయ్యేలా రాసిన నిజాయితీ కథ. ఇంకొక కథ కావాలా?